రెండోసారి బాప్తిస్మం తీసుకోవడం తప్పా? ప్రజలు మతం మార్చుకోవడం అనేది తరచూ జరుగుతుంది. వాళ్ళు ఒకవేళ అంతకుముందు వెళ్ళిన చర్చిలో బాప్తిస్మం తీసుకొని ఉంటే అప్పుడేంటి? వాళ్ళు మళ్లీ బాప్తిస్మం తీసుకోవడం తప్పా? ఎఫెసీయులకు నాలుగు ఐదు ఆరు. ప్రభువు ఒక్కడే, విశ్వాసమొక్కటే, బాప్తిస్మమొక్కటే. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికి పైగా ఉన్నవాడే, అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు. ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే. అక్కడ పౌలు నిజ క్రైస్తవులు తమ నమ్మకాలు, విశ్వాసం విషయంలో ఒకటిగా ఉండాలని చెప్తున్నాడు. ఎఫెసీయులకు నాలుగు ఒకటి నుండి మూడు. కాబట్టి మీరు సమాధానమను బంధముచేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారే ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఎఫెసీయులకు నాలుగు పదహారు. ఆయన శిరస్సయ్యున్నాడు. ఆయన నుండి సర్వశరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలువలన గలిగిన బలము చేత అతుకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగజేసి కొనుచున్నది. అలా ఉండాలంటే వాళ్ళందరూ ఒకే ప్రభువును అంటే యేసుక్రీస్తును అనుసరించాలి. వాళ్లకు ఒకే విశ్వాసం ఉండాలి, అంటే బైబిలు చెప్పేవాటిని ఒకేలా అర్థం చేసుకోవాలి. అలాగే బాప్తిస్మం కోసం బైబిలు పెట్టే ఒకేలాంటి అర్హతలు చేరుకోవాలి. అప్పటికే బాప్తిస్మం తీసుకున్న కొందర్ని అపొస్తలుడైన పౌలు మళ్లీ బాప్తిస్మం తీసుకోమని చెప్పాడు. అపొస్తలుల కార్యాలు పంతొమ్మిది ఒకటి నుండి ఐదు. అపోల్లో కొరింథులో నున్నప్పుడు జరిగనదేమనగా, పౌలు పైప్రదేశములలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారి నడుగగా, వారు పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి. అప్పుడతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిస్మము పొందితిరని అడుగగా వారు యోహాను బాప్తిస్మమును బట్టియే అని చెప్పిరి. వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిస్మము పొందిరి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.